హాయ్ అండి, నమస్తే. నేను మీ రాజుని, Raju two one five channel స్వాగతం. ఓకే అండి, ఈరోజు మనం తాటికుంట గ్రామానికి అయితే రావడం అయితే జరిగింది. ఇక బండలాగే ఎద్దులు, అందులో ప్లస్ గిరిక బండలాగే ఎద్దులు అన్నారు. ఇంతకుముందు మనం కోడలు అయితే చూసాము, ఇదే గ్రామంలో బండలాగే కోడిదూడలు అయితే మనం అప్పుడు ఇంటర్వ్యూ అయితే చేసినాము. అయితే ఈ తాటికుంట గ్రామంలో మొదటి ప్రే ప్రయారిటీ అనేది ఎద్దులకైతే ఉంది. ఏ గేమ్లో అంటే బండలాగే కానీ గిరిక బండలాగే ఎద్దులైనా కానీ ఏదైనా గేమ్లో పార్టిసిపేట్ చేశారంటే మొదటి బహుమతిగా ఎద్దులకు అనేది దక్కుతుంది. దాదాపు అంటే ఒక ఐదు సంవత్సరాల నుండి తాటికుంట గ్రామానికే మొదటి ప్రైజ్గా వస్తుంది ఈ ఎద్దులు అనేది. అందుకనే ఇక్కడ ఎద్దులను ఒకసారి ఇంటర్వ్యూ చేద్దాము. ఓకే, ఎద్దుల పుట్టే ఆహారం ఏ ఎలా ఉంటుంది, దీంతో పాటు వీళ్ళు ఎన్ని సంవత్సరాల నుండి ఎద్దులను వేస్తున్నారు, వీళ్ళు ఎప్పుడు కొనుగోలు చేసినారు ఎద్దులని అనేది కొంచెం డీటెయిల్గా అడిగి తెలుసుకున్న ప్రయత్నం అయితే చేద్దామని మన తాటికుంట గ్రామానికి అయితే రావడం అయితే జరిగింది. నమస్తే అన్న, మీ పేరు ఏం పేరు?
నమస్తే, వెంకటేష్ గౌడ.
వెంకటేష్ గౌడ. అన్న, ఈ ఎద్దులని మీరు ఎప్పుడు కొనుక్కున్నారు స్టార్టింగ్ లో?
మేము ఈ ఎద్దులు నాలుగేళ్ళు అయింది.
గట్టి గట్టి మాట్లాడన్నా.
నాలుగేళ్ళు అయింది, నాలుగు సంవత్సరాలు అయింది.
నాలుగేళ్ళు అయిందా? నాలుగేళ్ళు అంటే ఇప్పుడు దీని వయసు వచ్చేసి ఎంత ఇప్పుడు ఎద్దుల వయసు వచ్చేసి
వయసు చెప్పలేము. ఇది సంవత్సరంన్నర అయింది.
సంవత్సరాలు అదైంది.
ఇదైతే దూడతో దూడ నుంచి మనతోనే ఉంది.
అంటే రెండు విడివిడిగా కొనుక్కున్నారా?
దీని జత వేరే ఉండే, మా ఇండియా మన ఊర్లోనే పక్కనే తీసుకున్నాం, పక్కనే తీసుకున్నాం.
పక్కనే తీసుకున్నారు. ఫస్ట్ అనేది అది తీసుకున్నారా?
ఇది ఇది దీని జత వేరే.
ఏ జాతి ఎద్దులు ఇవి?
ఇది ఒంగోలు జాతి సంబంధించిన.
ఒంగోలు జాతి సంబంధించిన ఎద్దులు.
అవును,
మొత్తానికైతే ఎద్దులే.
ఎద్దులే.
వీళ్ళు ఇంత సైజు పెరగడానికి మనకి ఎంత సమయం పట్టిందన్న? మీరు కొనుగోలు చేసిన అంటే ఎన్ని సంవత్సరాల నుండి పెంచుతున్నారు కాబట్టి ఎంత సమయం పట్టింది మనకి?
అదేం సంవత్సరంన్నర అయింది మనం తీసుకొని.
సంవత్సరంన్నర ఎద్దుకైంది ఇది దీనికి.
ఎద్దుకైంది. ఇది మనతో నాలుగే నాలుగేళ్ల నుంచి ఉంది.
ఓకే అండి, ఈ ఫస్ట్ అయితే ఎద్దు నాలుగు నాలుగు సంవత్సరాల నుండి ఇక్కడ ఉన్న ఎద్దు అయితే పెంచుతున్నారు. అది దీంతో పాటు అంటే దీనికి ఉన్న ఎద్దు సపరేట్ అంటే వేరే అయిపోయింది. అయితే ప్రస్తుతం ఆడ ఉన్న ఎద్దు అయితే సంవత్సరంన్నర ఏనతలే పెరుగుతుంది. వీళ్ళు రెండు ఎద్దులు అనేది ఈక్వల్ గా సైజ్ ఉండాలి కాబట్టి అని చెప్పేసి వీళ్ళు సపరేట్ సపరేట్ గా కొన్ని ఒక జతగా ఏర్పాటు అయితే చేసినారు ఇక్కడ, అంతే కదా?
అంతే అంతే.
ఇప్పుడు మనకి మామూలు ఇప్పుడు బండలానికి ఒకటే పెంచుతుంటారా, లేకుంటే గిరిక బండలకి అనా, లేకుంటే
బండ మా ఊరికాడికి పోతున్నా పందెంకి, గిరికకైతే బయటికి కూడా పోతున్నా పందాలకి, బయట కూడా పోతున్నాం.
బయట బయటకు పోతారు? అంటే ఎక్కడెక్కడ పోయినారన్నా మీరు?
ఇది మాచర్ల పోయినాం.
గట్ల సెకండ్ వచ్చింది, గట్ల సెకండ్ వచ్చినాయి.
దాని ముందురా గట్ల సెకండ్ వచ్చింది.
ఇంకా మా చీరలో పోతుంది కానీ మా చీరలో మాకు దొరకలేదు, మాకు పందెం
సెకండ్
టైమింగ్ అయితే దొరకలేదు అప్పుడు.
టైమింగ్ దొరకలేదు.
టైమింగ్ దొరకలేదు.
కొంచెం ఆడ మంది ఎక్కువ ఉండ్రి, సైడ్ ఎక్కువ కొద్దిగా ఆడ కొంచెం టైం
ఇట్లా హైట్ ఎద్దు ఎద్దులో ఒక హైట్ వచ్చేసి ఎన్ని ఫీట్లు ఉందో దాదాపు అంటే మనం చూస్తుంటే ఒక ఆరు ఫీట్లు కనబడుతుంది. ఎట్లా ఉంది ఎడల్పు ఎట్లా ఉంది, ఎట్లా జంప్ ఎట్లా ఉంది?
అరవై సైజు ఉంటాయి. అరవై సైజు, అరవై సైజులు ఉంటాయి.
అరవై సైజులు ఉన్నాయి. ఈ అరవై సైజులు అంటే మామూలుగా ఇట్లా కోడిదూళ్ళకి కానీ ఎద్దులకైతే ప్రస్తుతం అయితే గిడలు లాగాలనుకున్నా ఏమి లాగాలనుకున్నా అనుకో కొంచెం తిండి బాగా
అరవై సైజు కూడా ఏం అవసరం లేదు ఎద్దులకి, గెడం కొట్టే వాటికి అరవై సైజులు ఉంటాయి.
ఈ మామూలు పెంచడమే మీరు బండలానికి పెంచినారా లేకుంటే ప్రస్తుతం ఒక న్యాచురల్ గా పెంచుకున్న గిడంలాకి అని చెప్పేసి అట్లా?
గెడ గెడాలు పని ఉన్నప్పుడే వ్యవసాయం కూడా అయిపోతాం,
వ్యవసాయానికనే పెంచుకున్నాము. ఇంకా వచ్చేసి ఇంకా ఇంకా బాగా ఉంటుంది, బలం బాగా పడింది కాబట్టి మేము గిరిక బండ్లు కానీ బండ పందాన్ని కానీ కడుతున్నాము.
పోతున్నాం.
ఓకే అండి, చూస్తున్నారు వ్యూవర్స్, ఈ ప్రస్తుతం అయితే ఎద్దులకే గిడం చేన్ల పని కొరకే వీళ్ళు తీసుకున్నారు. అయితే వీళ్ళు సైజుగా బాగుండమని చెప్పేసి దీంతో పాటు ఉన్న గేమ్ లో ఉన్న పార్టిసిపేట్ చేయాలన్న ఉద్దేశంతో మీరు రెండింటికి యూజ్ అయ్యేటట్టయితే ఉంది ఎద్దులు. అయితే వీళ్ళకి ఏమన్నా కొట్టలు కొట్టినారా ఏం లేదా?
హోటల్ కొట్టినాం, రెండు కొట్టినాం.
రెండు కొట్టలు కొట్టినారా?
దానికి దానికి కొట్టినారు కానీ దానికి బాగా పోయలేవు, ఉంటాయి హోటల్తోనే ఉంది.
పోయిలు.
హోటల్తోనే.
ఓకేనా? ఇప్పుడు ఒకవేళ ఈ ఎద్దులు అమ్మడానికి పోతే ఎంత ధర పలుకుతుంది? ఒకవేళ ఇప్పుడు ఎవరన్నా మీకు అడిగింటారు కదా ఇన్ని డబ్బులకి నాకు ఇస్తావా అని చెప్పేసి అంటారు కదా, ఎంత పోవచ్చు?
రెండు ఇరవైకి అడిగినారు, రెండు లక్షల ఇరవై వేలకు అడుగుతున్నారు, అడుగుతున్నారు ఇప్పుడు కూడా అడుగుతున్నారు.
గట్టి మన రెండు లక్షల ఇరవై వేలకి అడిగినారు వేరే వాళ్ళు అడుగుతున్నారు, ఇప్పుడు అడుగుతున్నారు. అంటే ఒకటోటి కాకుండా రెండు కలిపా?
రెండు కలిపి ఒక దాన్ని అయితే ఒకటి ఇరవైకి అడిగినారు, రెండు కలిసి ఇలా రెండు లక్షల ఇరవై వేలకు అడిగినారు.
ఒకవేళ ఎవరన్నా రైతులు కన్నా సంప్రదించి ఒకవేళ మీకు కొనుగోలు చేయాలనుకున్నాం అనుకో, వ్యవసాయం కన్నా పర్లేదు బండ గుంజ కన్నా పర్లేదు అని అనుకుంటే కన్నా వాళ్ళకి మీరు ఇచ్చే ఆలోచన ఏమైనా ఉందా?
దేనికైనా అన్ని ఇస్తాం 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 అమ్మ
ఇస్తారా? ఓకే వ్యూవర్స్, చూస్తున్నారు కదా, వీళ్ళు బండల ఎద్దులు కాకుండా ఇంకా వ్యవసాయ పనులకు కూడా అన్నిటికీ యూజ్ అవుతాయి. ఒకవేళ వీళ్ళు అమ్మడానికి అయితే సిద్ధమైతే ఉన్నారు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకో, అన్నగారి నంబర్ ఒకసారి కాంటాక్ట్ నంబర్ మీకు చెప్తాము, దాని ప్రకారం వాళ్ళని ఒకసారి సంప్రదించండి, వాళ్ళు కొనుగోలు అయితే చేసుకోండి మీకు నచ్చిన విధానం అయితే. ఈ ఎద్దులకి ఎలాంటి హానికరం అయితే ఏం లేదు కదండి.
ఏం లేదు, హెల్త్ ఏం లేదు,
ఒకవేళ మామూలు సాధారణ అయితే ఒకవేళ మనం తెలుసుకోవాలా ఎద్దులు బాగున్నావా తెలుసుకోవాలనుకుంటే ఏమేమి లక్ష్యాలు ఉన్నాయి ఎద్దులకి?
ఏం ఆపదలు ఏం లేవు వాటికి.
ఆ కాదన్నా, ఇప్పుడు నడక బాగుందంటారు, పిరసటి బాగుందంటారు, సుడి బాగుండాలి అంటున్నారు, కొమ్మ సీట్లు అనుకున్నారు, మెడ సీట్లు అనుకున్నారు, అవన్నీ ఒకసారి మాకు చూపించండి ఒకసారి.
అవును అవును.
పిద్దిసుకు ఇది గిరాన్ని పట్టుకోనా ఒక ఇద్దరు
అన్నీ బాగున్నాయి.
మేడ అంటే భుజం, భుజం ఇది
అదే వద్దు, ఇది ఒక్కదాన్ని అలా కొంచెం ఒకసారి చూడండి. దీని సుడి భాగం అనేది ఏ ప్రాంతంలో ఉంటది, మనకి మంచిగా ఉందని ఎద్దు ఎట్లా గుర్తుపట్టాలా?
సుడి ఇక్కడ ఉంటుంది, సెంటర్లో ఉంది.
ఆ సెంటర్ లో ఉంటది.
ఇంకా కొన్నిటికి ఇక్కడ కూడా ఉంటాయి కానీ వీటికి ఏం సుళ్ళు భేదం ఏం లేవు.
ఏం భేదం లేదు. మీరు అన్ని కొనుగోలు చేసుకుంటే ఫస్ట్ పెంచుకునేటప్పుడే అన్ని లక్షణాలు చూసే తీసుకున్నారు.
ఈడ సుడి
ఈ మెడ భాగం అనేది మనకి ఎక్కువ ఉండడం వల్ల కొంచెం మంచిది కదా.
తీసుకుంటాం, అన్ని సుళ్ళు మంచిదే. ఇది ఉంటేనే ఎద్దులకి బండ కట్టినప్పుడు కానీ గిత్త కట్టినప్పుడు కానీ చెడితాడు కట్టుకునిక బాగుంటుంది.
అట్లా ఇది ఇప్పుడు ఒకదాన్ని నడిపిస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా? ఏం లేదా?
ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదా? ఒకసారికి ఇది ఒకదాన్ని మాకు నడిపించాలా? ఒకసారి నడక చూద్దాము, చూద్దాము ఎనికి భాగం ఏ విధంగా ఉంది, ఎద్దు ఏ విధంగా నడుస్తుంది అనేది ఒకసారి నడిపించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మాకైతే చాలా తాటికుంట గ్రామంలో అయితే మొదటిగా బహుమతి అనేది ఉంది కాబట్టి వీళ్ళని ఒకసారి తీసుకున్నామన్న ఉద్దేశంతో రావడం అయితే జరిగింది. చూడండి నడక భాగం కూడా అద్భుతంగా ఉంది, తోడ భాగం కానీ నడక భాగం కానీ. మనకి ఎక్కువ విజిట్ చేసేది అయితే వెనుక భాగము ముందర భాగము చూస్తారు, దీనికి కావాల్సిన సుడులు చూస్తారు. చాలా అద్భుతంగా కనబడుతుంది. ఆ అట్లేనా? ఓకే అన్న. చూడండి వ్యూవర్స్, చూస్తున్నారు కదా, ఎద్దులు అనేది చాలా న్యాచురల్గా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. మీరు ఒకవేళ సంప్రదించాలనుకుంటే కన్నా సంప్రదించండి అన్నని. మనకి చేనుల పనికి కానీ మనకి ఏమిటికైనా యూజ్ అవుతాయి. కొనుక్కునే వాళ్ళు ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రమే మీకు చెప్పాలనుకున్న విషయం అన్ని అడిగినాము. అన్నగారు ఉన్న డిక్లేర్ గా చెప్పేసినాడు. ఆ ఇంకా ఆతలోనే ఉంది కానీ ఇంకా అంతా ఎక్కువైతే అనే ఉద్దేశంతో వీడియో మీకు ఇది ఒకదాన్ని నడిపించి చూపించినాము. ఆతలో బాగానే ఉంది. ఒకసారి మీరు వచ్చి చూసుకోండి. ఒకసారి మీకు తీసుకోవాలనుకున్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి. అదే చెప్తున్నా, తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకటి అన్నను ఒకసారి సంప్రదించండి, బాగున్నాయి. ఒకసారి దీంతో పాటు అన్న ఇంకా వీళ్ళకి ఫుడ్ ఐటమ్ మరి మీరు రోజు రోజువారీ ఖర్చు ఎంత ఉంటుంది? న్యాచురల్ గడ్డి వేస్తారా లేకుంటే ఏమైనా దానాలు ఇట్లా సద్దులు జొన్నలు అవన్నీ అంటారా, ఇట్లా ఏమైనా పెడతారా, ఇట్లా ఏం లేదా?
నెల అయింది ఏం దానా లేదు, ఓన్లీ ఊరగడ్డి పొట్టు.
ఓకే అండి.
పందాలు ఉన్నప్పుడే దానా.
ఒకవేళ పందానికి ఇస్తారనుకున్నప్పుడు తిండి బాగా పెట్టుకుని అట్లా పోవడం అయితే జరుగుతుంది. మామూలు వ్యవసాయానికి అయితే ఇంకా గడ్డి పెంచి రోజు అట్లా చేస్తారు అంతే.
అవునవును.
ఇదే కాకుండా ఇంకా ఈ ఎద్దుల గురించి మనకి ఏమైనా తెలియని విషయాలు ఉంటే కూడా చెప్పన్నా మా వ్యూవర్స్లకి, చూసే వాళ్ళందరికీ ఆడియన్స్ గానా ఒకసారి చెప్పనా?
ఇందులో ఏం లేదు, ఏం లేదు.
ఏం లేవా? అంత బాగోతున్నాయి, మంచిగా ఉన్నాయి.
మంచిగా పోతున్నాయి. ఎవరు కట్టుకున్నా ఏమనేది లేదు, ఎవరు కట్టుకునే లేదు.
ఇంకా ఏ ఊరు పట్టుకున్నా ఏమని లేదు. ఓకే ఓకే అన్న. చూడండి ఆయన ప్రేమ ఎంత పులకరిస్తుందో ఒకసారి చూడండి. ఎంతగా ప్రేమించుకున్న ఎద్దులని ఇంకా అన్నగారు ఇంకా వీళ్ళకేం కొత్త ఏం కాదు, తీసుకుంటారు.
రెండు మాటలు అమ్మి రెండు మాటలు కొన్నా దీన్ని.
ఆ రెండు మాటలు అమ్మి రెండు మాటలు కొనుక్కున్నాడు. ఒకవేళ ఆయనకి ఎందుకంటే మళ్ళీ తీసుకొని వేరే తీసుకోవాలన్న ఆలోచన ఉంది. ఒకవేళ మామూలు సామాన్య రైతులకి ఏం జరుగుతుంటుంది అంటే ప్రతి నెలకు సంవత్సరానికో ఇవి ఇచ్చి వేరే తీసుకుందాం ఆలోచన ప్రతి రైతుకు ఉంటుంది. కాబట్టి వీళ్ళేం అంత ఇబ్బందిగా ఫీల్ కారు.
ఆ, ఇంకా ఇవి ఉన్న వాస్తవాలు అయితే ఇంకా అన్ని అడిగేసినాము. ఇంకా కొన్ని వీడియోలు కూడా ఇంతకుముందు నడిచినవి కానీ కొన్ని క్లిప్పింగ్లు ఉన్నవి అన్ని మీకు డీటెయిల్ గా చెప్పాల్సుకున్నాము. ఓకే వ్యూవర్స్, ఇంకా ఈ వీడియో కానీ మీకు ఎలా అనిపించిందో ఒకసారి అన్నగారితో అలాగే మీకు చెప్పండి అన్న, మీ నంబర్ ఒకసారి చెప్పండి, contact number.
Eight nine seven eight five six zero eight four two.
Eight nine seven eight five six zero eight four two ఇదే నంబర్కి ఒకసారి కింద కూడా పెడతాము. మీకు నోటీలు లేకుంటే ఇంకా అన్ని సంప్రదించాలని కోరుకుంటున్నాము. Thank you viewers. ఓకేనా?
ఇప్పుడు నువ్వు కామగా ఇప్పుడు మా అత్తలు ఎట్లా మాట్లాడుతున్నావు వాటినే మాట్లాడు. నువ్వు మాత్రం అలానే మాట్లాడు.
చిలకల తీసుకోకుండా ఎటనైనా కానీ దీనికైనా ఉండు, దాని కాడ వద్దులే.
లేకుంటే తగిన చేతుల్లోనే పెట్టు చిలకల. ఏం లేదులే.
చిలకలు ఉంటే ఏం చేయలేము, దాని వద్దు వద్దులేనా?
రెండో ధర.